పట్టణంలోని మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ కోరట్ల నియోజకవర్గం ఇన్ఛార్జి జువాడి నర్సింగ్ రావు జువడి కృష్ణారావు మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చిలివేరి లక్ష్మీరాజం జనరల్ సెక్రటరీ పెడిమల్ల రాజు ఉపాధ్యక్షులు మిర్జా ముఖ్రంబేక్ జాయింట్ సెక్రటరీ మొహమ్మద్ జాకిర్ హుసేన్ కోశాధికారి దాసరి రమేష్ మహేష్ నేతాజీ రమేష్ నరేష్ మహమ్మద్ రఫీ మొహమ్మద్ ఖలీల్ పాషా మహమ్మద్ జమీల్ విలేకరులు రాజకీయ నాయకులు ప్రజలు పాల్గొన్నారు అధికారులకు అనధికారులకు ప్రజలకు ప్రజా ప్రతినిధులకు అభివాదం తెలిపారు ఆ తర్వాత జనగామ జిల్లా అభివృద్ధికి సంబంధించిన సందేశాన్ని బీర్ల ఆయిలయ్య అందజేశారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆయా ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను బీర్ల ఆయిలయ్య వీక్షించారు అనంతరం జిల్లాలో వివిధ శాఖలకు సంబంధించిన ఉత్తమ ఉద్యోగులకు అవార్డులు అందజేశారు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టార్స్ ని ఎమ్మెల్యే బీర్ల ఆయిలయ్య జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ సందర్శించారు ఈ సందర్భంగా వీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తూ అన్ని వర్గాల సంక్షేమానికి పాటుపడుతూ తెలంగాణలోని అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా వడివడిగా అడుగులు వేస్తుందన్నారు ఇందులో భాగంగా మన జనగామ జిల్లాను అన్ని రంగాల్లో సమగ్రంగా అభివృద్ధి చేయటంతో పాటు అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో జిల్లాను ప్రథమ స్థానంలో ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు ప్రజలు సామాజిక ఆర్థిక అభివృద్ధితో పాటు మెరుగైన విద్య వైద్యం వ్యవసాయం ఉద్యోగం ఉపాధి అవకాశాలు సమకూర్చడం సమగ్ర మానవాభివృద్ధి కొలమానం అన్నారు బీర్ల ఆలయ్య बरात पंडाकी, सह। बरात पंडाकी, सह। जय जवान, जय किसन। जय जवान, जय किसन। जय जवान, जय किसन। अंगरवे। मास्टर बाबी। हिमाचल युना गंगा कुछ जय नि सब सुब नाम जाने सब सुभा जय दादा जे मंगल नायक जय है మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులకు మరి సభ్యులందరికీ కూడా ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి గతంలో కూడా వీళ్ళందరాలు వీళ్ళందరూ కలిసి నన్ను అడుగు కూడా నేను కొంత డొనేషన్ ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం ప్రత్యేకంగా शुभाषा इलाही सहकार